నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే చికెన్తో ఆవకాయ పెడతానండి. చికెన్ ఆవకాయ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడికన్నా మన పిల్లలున్నా మన చుట్టాలకన్నా ఎవరికన్నా పంపించాలి అనుకుంటే ఇలా చేస్తే సరిపోతుందండి. నేను చేసే విధానం అంతా మీకు నేను చూపిస్తాను, చూసి చక్కగా చేసుకుందరు. కానీ అంతేకాదండి, మనం ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి చికెను, ఎక్కువ తెచ్చేసుకున్నాం ఏం చేయము అనుకోకుండా మరి చక్కగా మెత్తని చికెన్ అంతా తీసుకుని మరి నేను చేసినట్టుగా చేసుకుంటే మనకి ఎప్పుడైనా కూర లేనప్పుడు కొంచెం చికెన్ ఆవకాయతో తినేయచ్చండి, చారు పెట్టుకుని అలా కూడా చేసుకోవచ్చు. మరి నేను చేసే విధానం ఇంతకుముందు చాలా మాటలు అచ్చామణి అభిరుచుల్లో చాలా వీడియోలు అయితే పెట్టాను. చాలా మాటలు ఎవరన్నా చేసి పెట్టమంటారన్నమాట. ఇప్పుడు కూడా అలానే చేసి పెట్టమన్నారు. సరే కాదనలేను, సరే చేసి పెడదాము అని చెప్పి నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇదైతే చికెను చక్కగా మెత్తగా ఉన్నదంతా తీసుకున్నాను అన్నమాట. ఎలాగంటే చికెన్ తెచ్చిన తర్వాత మరి శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు, కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, ఇంకా నూనె అది వేయలేదు, అలానే ఉంచేసాను. నీళ్లు కూడా వేయలేదు. అప్పుడు ఉప్పు వేసిన తర్వాత చికెన్లో ఉన్న నీరు ఊరుతుంది కదా, ఆ నీరుతో బాగా ఎగిరిపోయిందండి. ఎగిరిపోయిన తర్వాత చక్కగా లోపల పెట్టేసాను. మరి ఇప్పుడైతే తీసి మరి రాత్రి చేయడం జరిగిందనమాట. తీసి చక్కగా మెత్తనిది మొత్తం స్కిన్ కానీ మామూలుగా దుమ్ములు కానీ ఉండకూడదనమాట. మెత్తందంతా తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఇది నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మరి ఆవకాయకి, చికెన్ ఆవకాయకి కావాల్సిన ఐటమ్ వేసేటప్పుడు ప్రతిదీ కూడా మీకు చెబుతాను. కళాయి పెట్టుకున్నాను కదా, స్టవ్ వెలిగించి మరి ఇందులో ఆయిల్ వేస్తాను. చేసే విధానం చక్కగా చూడండి, మీరు కూడా చేసుకుందరు. కానీ ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నానండి, నూనె. ఈ నూనెలో చక్కగా ఇప్పుడు మనం ఉడికించుకుని చక్కగా ఇందులో ఉండే స్కిన్ అది తీసేసి మరి బోన్స్ కూడా ఉండకుండా తీసేసాను కదా. ఈ ఒక్క ఇది ఒక అర కేజీకి కొంచెం ఉంటుందిలేండి. చక్కగా ఇది బాగా ఏగాలి. ఇది ఇలాగా ఏగుతూ ఉంటుంది. ఇలాగలో మళ్ళీ మనకి ఆవకాయకి కావాలి కదా ఈ ఐటమ్ అన్నీ చక్కగా మీకు చూపిస్తాను ఏమి ఎలా చేస్తాను అనేది. ఇప్పుడు ఇంకా ఈ వెల్లుల్లిపాయలు కదా, ఈ వెల్లుల్లిపాయలు చక్కగా మిక్సీ పడేస్తాను. ఇప్పుడు ఈ అల్లం కూడా చక్కగా చిన్న ముక్కలు కోసేసి పేస్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ ధనియాలు, ఈ మిరపకాయలు, ఇది ఒట్టి మిరపకాయలు అంటారండి. కారం ఘాటు ఎక్కువ ఉంటుందన్నమాట. మరి ఇలాంటి పచ్చడికి ఘాటు ఉండాలి కదా. దీంట్లో ఉప్పు కూడా వేసేస్తున్నానండి, కళ్ళుప్పు కదా. మరి ఇందులో మనకి కలవాలి అంటే చక్కగా నలగటం కూడా మిక్సీలో బాగా నలుగుతుంది అనమాట. చక్కగా ఇది మిక్సీ పడతాను.
చక్కగా ఎర్రగా ఏగినాయి చూసారా, ఇలా ఏగాలి. మనం ముందు ఆల్రెడీ ఉడికించేసానండి నేను. మరి అలా ఉడికించకుండా పచ్చిగా ఉన్న ముక్కలు కూడా వేయించవచ్చు, కానీ ఇలా అనుకోండి ఒకలాగా తొందరగా ఏగిపోతుంది అనమాట. ఎలాగైనా ఎంతైనా కుక్ అవ్వాలి, అంత కుక్ అవ్వాలి కదా. అయితే మనం పచ్చిది వేయించేమనుకుంటే టైం తీసుకుంటుంది పచ్చి చికెను వేయిస్తే. అలా కాకుండా మనం ఇలా ఒకసారి మనం నీళ్ళు వేయకుండానే పెట్టి ఉడికించాను అన్నాను కదా, అలా కనుక ఉడికించుకుంటే ఇలా తొందరగా ఏగిపోతుంది అనమాట. ఏగిపోయి కదా ఒక గిన్నెలోకి తీసేస్తాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి తీసేస్తాను. అర కేజీకి కొంచెం ఒక 100 గ్రాములు ఎక్కువ ఉంటుందిలేండి. అన్నీ నేను లెక్క ప్రకారంగా వేసేసుకుంటాను, కొలతలు అనేది కాదు. కానీ అంటే మనం ఈ ఎప్పుడు కూడా చికెను దుమ్ములు లేకుండా, అదేనండి బోన్స్ లేకుండా, తర్వాత స్కిన్ను తోలు లేకుండా కూడా తీసేసుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఇది నిలవ ఉంటుంది అన్నమాట, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా చేస్తే ఒక 6 మాసాలైనా అలానే ఉంటుంది. కానీ 6 మాసాలు ఉంచుకోం కదా, అయిపోతుంది కదా. ఇప్పుడు మనం పెట్టిన నూనె చక్కగా ఆవకాయకి సరిపోతుందండి. ఇప్పుడు ఇది అల్లం పేస్ట్ వేస్తున్నాను ఇందులో. ఇది పచ్చి అల్లం కదా, మరి ఈ అల్లం ఏగాలి బాగా. ఇలానా ఇది తేలుతుంది అన్నమాట. ఇది తేలితే చక్కగా మనకి ఏగినట్టు. ఇప్పుడు చక్కగా అల్లం ఏగింది చూసారా. ఇదిగో ఇప్పుడైతే మనం మరి మిక్సీ పట్టాను కదా, ధనియాలు పొట్టు మిరపకాయలు అంటారంట, ఈ కారం అంట. నాకు ఎప్పుడు వాడలేదులేండి, మా పెదపాప ఇచ్చింది తీసుకొచ్చాను. కారం అయితే ఘాటు ఎక్కువగా ఉన్నాయి, ఇలాంటి పచ్చడి బాగుంటుంది అని ధనియాలు, మిరపకాయలు, ఉప్పు. మనకి ఆవకాయకి గ్రేవీ ఇదేనండి, చక్కగా ఇదే గ్రేవీ అన్నమాట. ఇది మరి ధనియాలు పచ్చివే, మిరపకాయలు పచ్చివే కదా, చక్కగా ఇది ఏగాలి. అప్పుడు మళ్ళీ ఇంకా వేసి ఉన్నాయి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇందులో మనం ఎల్లుల్లిపాయలు 3 పాయలు చక్కగా మిక్సీ పట్టేసానండి. చక్కగా వేసేసాను ఎల్లుల్లిపాయ.
ఇది కూడా అలానే చక్కగా ఏగాలి. మరి అల్లం వెల్లుల్లే కదా చికెన్కి, మరి ఒక రుచికైనా స్మెల్లో మంచి రావడానికన్నా, మరి బాగా కుక్ అవ్వడానికన్నా మరి చక్కగా అల్లం వెల్లుల్లే కదా పెడతాం. ఇలాగా ఇది బాగా వేగాలన్నమాట, పచ్చి లేకుండా. ఇప్పుడు కరివేపాకు, మనం చికెన్ వేపుకున్నాం కదా, ఆ నూనె సరిపోతుందండి. మనం నిమ్మకాయ పిండేటప్పటికి నిమ్మకాయ రసం వేస్తాం కదా, అప్పటికి ఈ నూనె తేరుకుంటుంది అనమాట పులపేసిన తర్వాత. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలాగ తేలాలన్నమాట. అది చక్కగా మనం వేసింది ఈ ఎల్లుల్లిపాయ గుజ్జు కానీ అల్లం గుజ్జు కానీ, ఇలాగ మళ్ళా ఎండుమిరపకాయలు ధనియాలు మిక్సీ పట్టాం కదా, అది కానీ ఇలాగ చూసారా తేలుతుంది కదా, చక్కగా అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఏం వేస్తానో మళ్ళీ క్లియర్గా చూపిస్తాను మీకు. పసుపు అండి, నెంబర్ 1 పసుపు. చక్కగా పసుపు వేసేసాను. అంటే పసుపు అది వేసి ఉడికించాను చికెను. అయినప్పటికీ ఇదేమనుకుంటున్నారు, చక్కగా పలావ్ దినుసులు వేసి మసాలా పొడిని తయారు చేశాను. జీలకర్ర, మరి దాసన చెక్క, కొద్దిగా లవంగం, అలాగే మరాఠీ మొగ్గ, తర్వాత ఏమో జాజికాయ, జాపత్రి, అలానే స్టార్ పువ్వు, ఇవి మాత్రమే వేసి మిక్సీ పట్టాను. ఇవి పొడి వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది మంచి బాగుంటుందన్నమాట. ఏంటి మనకి ఆవకాయ. ఇప్పుడు అసలు అయింది ఏంటంటే ఇందులో కారానికి కొంచెం మిరపకాయలు వేసాము, అయినప్పటికీ ఇదిగో ఈ కారం వేయాలి కదా మరి, ఇదిగోనండి చక్కగా కారం వేసేస్తున్నాను, సరిపోతుంది. అంటే ఎప్పుడు కూడా స్టవ్ కట్టేసి కారం వేసుకోవాలి, లేదు అంటే మాడిపోతుందండి, రంగు బాగోదు, రుచి కూడా మారిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఏ పని చేసినా కారం వేసేది పొయ్యి మీద ఉండగానే ఇలాంటి నూనెలో వేయకూడదు. కారం చక్కగా వేసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం వేసానండి కారం. ఇప్పుడు ఇదిగో ఈ చికెన్ ఉంది కదా, వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వేసేసుకుంటున్నాను ఇందులో చక్కగా.
ఇది చక్కగా గ్రేవీ ఎలాగా ఎంత ఉండాలో అంత గ్రేవీతోటి మనకి ఆవకాయ తయారైంది. ఇందులో మనం ఇంకొకటి మాత్రమే వేయాలి. అన్నీ వేసేసాను, వేయటం మీకు చక్కగా చూపించాను. నూనె కూడా సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఏమి వేయాలి, ఇంకొకటి పులప కదా, పులుపు ఉంటేనే కదా ఆవకాయకి. అది నిమ్మకాయ రసం తీసి వేస్తాను చక్కగా. ఇలా చేసింది చక్కగా చూసారా, సరిపోయినాయి అన్నీ కూడా కరెక్ట్గా. ఇప్పుడు మీకు నిమ్మకాయ రసం వేయడం చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇది కొంచెం చల్లారిందండి, కొద్దిగా చల్లారాలి కూడా మనం నిమ్మ పులప వేయాలి అంటే. చక్కగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోనండి ఒక 5 నిమ్మకాయలు మాత్రం తీసానండి, సరిపోతుంది ఇది. చక్కగా ఇలా చెయ్యడ్డు పెడతాను, ఎందుకంటే గింజలు ఉన్నాయి కదా, గింజలు పడకుండా. చక్కగా ఒక్క గింజ పడిందండి, చిన్ని గింజ. ఇప్పుడు ఇది కలిపేయడమే. చక్కగా కలిపేసామనుకోండి, పులప లాక్కుంటుంది కదా. మనకు ఒకవేళ ఉప్పు తక్కువ అయినప్పటికి కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు. పులుపు వేసాం కదా, కరిగిపోతుంది అనమాట. ఇంతేనండి, చికెన్ ఆవకాయ రెడీ. చూసారా, చక్కగా ఇలా పెట్టుకున్నారనుకోండి, మరి ఎంత బాగుందో కదా. ఇలాగా కొంచెం ఒక ముక్కతో వేసుకున్నారంటే అన్నం అంతా తినేయచ్చండి. ఇంత కష్టపడితే అంత రుచిగా ఉంటుంది అని చెబుతున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత సీసాలో పెట్టుకుందాం. అప్పుడు మరి ఎవరో చేయమన్నారు కదా, వారికి ఇచ్చేద్దాం, సరేనా? చూసారా, మరి ఇలా చేసుకుంటారా? ఇలా చేసుకోండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడైనా చేసుకోండి, కావాలని కూడా చేసుకోండి. ఎందుకంటే చాలామంది కూర బాగోకపోతే అన్నం అయ్యి సరిగ్గా తినరు. అలాంటప్పుడు ఇలాంటివి చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, అలా పచ్చి రొయ్యలతో చేసుకోవచ్చు, చేపతో కూడా చేసుకోవచ్చు. మరి ఒక్కసారి అలాంటి వీడియోలు కూడా చేసి పెడతాను. ఇంతకుముందు ఇవన్నీ చేసేసాను, కానీ మళ్ళీ మీకోసం కొత్త వాళ్ళు ఉన్నారు కదా, చాలామంది సబ్స్క్రైబర్లు అవ్వారు కొత్త వాళ్ళు. మరి వారందరికీ కావాలి కదా, చూడాలి కదా, అందుకు మళ్ళా మళ్ళా చేసి పెడుతున్నాను. ఎవరన్నా చేయమన్నప్పుడన్నా చేస్తాను. మీకు చూపించడం కోసం ప్రత్యేకంగా కష్టపడి చేసి పెట్టిన రోజులన్నీ చాలా రోజులండి. చూసారు కదా, అయిపోయిందండి. నచ్చిందని అనుకుంటున్నాను. చికెన్ ఆవకాయ చేసే విధానం క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మరి చూసి ఈ ఆవకాయకి చాలా కామెంట్లు పెట్టేయాలి మీరు, మరి దానికోసం ఎదురు చూస్తూ ఉంటాను, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.